హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేసి మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అండి. ఇక మార్నింగే ఎర్లీగా లేచేసి ఇల్లు వాకిలు చిమ్మేసేసేసి ఇంకా వాకిట్లో అయితే ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఓ పెద్ద పెద్ద ముగ్గులు రాపోయినా చిన్నయే వేస్తాలండి, నాకైతే ఎక్కువ ముగ్గులు అయితే రావన్నమాట. పండు ఇంకా వాళ్ళ డాడీ అయితే లేగలేదనమాట, ఎందుకంటే హాలిడేసే కదండి, ఇంక అందుకని చెప్పేసేసి. ఈ వీడియో అనేది హాలిడేస్లో తీసిన వీడియో. ఇంకా ఈ ట్వెల్త్ నుంచి అయితే స్కూల్స్ అయితే బిగిన్ అయిపోయినాయి అనమాట. అంటే నిన్నటి నుంచి స్కూల్స్ అయితే బిగిన్ అయిపోయినాయి. పండుగ అయితే హాలిడేస్ అయితే అసలు నచ్చలేదంట, ఎప్పుడు స్కూల్ పెడతారా అని ఎదురు చూస్తూ ఉన్నాడనమాట. స్కూల్ పెడితే ఫ్రెండ్స్ ఉంటారు కదండి, ఫ్రెండ్స్తో అయితే స్పెండ్ చేయొచ్చు, ఇంటి దగ్గర కూర్చుంటే బోర్ కొడుతుందని అంటా ఉన్నాడు. అందుట్లో మేము ఈ సంవత్సరం ఎక్కడికి ఊర్లో అయితే వెళ్ళలేదు. ఇంకా మా అత్తగారు అయితే ఫోన్ చేసి రమ్మంటుంది కానీ మేమైతే వెళ్ళలేదన్నమాట ఇంకెక్కడికి కూడా. అందుట్లోనే ఎండలు కూడా ఎక్కువ ఉన్నాయి, మే నెలంతా వర్షాలు, ఇంకా జూన్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండలు అయితే విపరీతంగా అయితే ఉన్నాయి, వడగాళ్ళు కూడా ఉన్నాయి అన్నమాట. ఈ విధంగా అయితే వాకిట్లో ముగ్గు అయితే వేసుకున్న తర్వాత కూరగాయలకి అయితే వెళ్ళి రావాలి. కూరగాయలు అయితే తెచ్చుకుంటాను. ఇంకా పాలు అంటారా ఇంటికే తీసుకొచ్చి ఇస్తారనమాట. మాకు పాలు పోసే వాళ్ళు మంచిగా పోస్తారండి, ఇక ఇంటికే తీసుకొచ్చి ఇస్తారు. ఇదిగోండి పాలు కూడా వచ్చేసినాయి. పాలు కాసేసి కాఫీ అయితే కలపాలన్నమాట. ఎందుకనుకున్నారు, ఊరి నుంచి అయితే మా మరిది వాళ్ళు అయితే వచ్చారనమాట. ఇంకా వాళ్ళకైతే కాఫీ కలుపుతున్నాను. కానీ ఫ్రెష్ పాలతో అయితే మనం కాఫీ కలుపుకుంటే ఆ టేస్టే వేరే ఉంటుందన్నమాట. కాసిన పాలు కాఫీ కలుపుకునే కన్నా కూడా ఇలా మనం ఫ్రెష్గా కాసి కాఫీ కలుపుకుంటే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. అందుట్లోనూ నేను పంచదార అయితే వేయను కదా, బెల్లం కలుపుతాను. అందుకని చెప్పేసి మాకైతే టేస్ట్గా ఉంటుంది. బెల్లం టీ కానీ బెల్లం కాఫీ కానీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేమైతే చాలా వరకు బెల్లమే వాడుతూ ఉంటాము టీకి కానీ కాఫీకి కానీ. ఇంకా కాఫీ అయితే ఈ విధంగా పెట్టేసి ఇంకా మా మరిది వాళ్ళకైతే ఇచ్చేసాను. వాళ్ళు వర్క్ కోసం అని చెప్పేసి వచ్చారు. ఇంకా పండు వాళ్ళ డాడీ అను ఇంకా వాళ్ళు అయితే వెళ్తారు. వాళ్ళు అయితే మా ఊరు నుంచి అయితే వచ్చారు కదా, వచ్చేటప్పుడు వాళ్ళకి ఎగ్స్ అయితే ఇచ్చి పంపించారు మా అత్తగారు వాళ్ళు. అంటే అక్కడ నాటు కోళ్ళు ఉంటాయి కాబట్టి ఇట్లా ఎవరైనా వెళ్ళినప్పుడు కానీ మేము వెళ్ళినప్పుడు లేకపోతే ఆ ఊరు నుంచి ఎవరైనా వచ్చినప్పుడు అట్లా పంపిస్తూ ఉంటారు. పండు అయితే ఫారం కోడి గుడ్లు తినటం చాలా తక్కువ అనమాట. ఇట్లాగా మామూలుగా ఇంట్లో పెంచిన కోళ్ళు అంటే నాటు గుడ్లే తింటాడు. ఈరోజైతే టిఫిన్ అయితే ఏం లేదండి, పెరుగన్నం అయితే చేసాను అనమాట. అంటే నైటే పాలు తోడేసి ఉల్లిపాయ అయితే కట్ చేసి పెట్టేసామంటే అది తింటాడనమాట పండు అయితే. పండుకి టిఫిన్స్ కన్నా కూడా ఇదే ఇష్టంగా తింటాడు. అందుట్లోనే ఎండలు కూడా ఎక్కువ వేస్తున్నాయి కదా, ఇక సలవ కూడా బాడీకి. ఇలా పాలు తోడేసినప్పుడు ఏం చేస్తా అంటే టిఫిన్ అయితే వేయనండి, ఇంకా రాగి అంబలైతే కాస్తా అనమాట. టిఫిన్ చేశాక ఒక పావు గంట ఇరవై నిమిషాలకి మళ్ళీ అంబలి అయితే తాగుతాము. అది కూడా బాడీకి మంచిదే అండి. ఎవరైనా ట్రై చేయండి వేసవికాలంలో అయితే. ఇప్పుడైతే వేసవికాలం వెళ్ళిపోయినట్టు ఉంది, వర్షాలు కూడా స్టార్ట్ అయినాయి, అడపదడప పడతానే ఉన్నాయి. ఇంకా పండుగ అయితే టిఫిన్ పెట్టేసి నేనైతే స్నానం చేసి పూజ అయితే చేసుకుంటున్నాను. ఎక్కువగా అయితే మా వారే చేస్తారండి పూజ అయితే. ఇంకా ఆయనకు కుదరినప్పుడు అంటే ఎర్లీగా డ్యూటీకి వెళ్ళిపోయినప్పుడు నేనైతే పూజ చేసుకుంటాను అనమాట. అయితే ఇంట్లో మగవాళ్ళు చేస్తేనే మంచిదంటండి పూజ అనేది. అంటే గరికపాటి నరసింహారావు గారు అలా చెప్తారు కదా ప్రవచనాలలో, ఎక్కువగా మగవారు చేస్తేనే మంచిదని చెప్పేసి. అయినా ఎక్కువగా అయితే మా వారే చేస్తారు. ఇంకా ఆయన కుదిరినప్పుడు నేనైతే చేస్తాను. పండు కూడా ఒక్కొక్కసారి పండు కూడా చేస్తాడండి. ఇక మార్నింగే అయితే ఇంకా Gongura అయితే వచ్చింది, Gongura అయితే తీసుకున్నాను. ఇదైతే కొండ Gongura అండి, తెల్ల Gongura మామూలుగా నాటు Gongura అలాంటివి అయితే రావట్లేదు అనమాట. ఎక్కువగా కొండ గోంగూరే వస్తూ ఉంది. అయితే కొండ Gongura కూడా వాతం అంటారు, మరి పులుపుదనం ఎక్కువే ఉంటుంది కానీ కాకపోతే కొంచెం వాతం అనమాట. మేము Gongura తింటాం చాలా తక్కువ, ఎక్కువ ఆకుకూరలు అంటే తోటకూర పాలకూర ఇలాంటివి తింటాం కానీ Gongura అనేది చాలా తక్కువ. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజైతే చూద్దాము తీసుకుందాం అని చెప్పేసి తీసుకున్నాను. Gongura వచ్చేసి పులుసు కూర అయితే చేద్దాం అనుకుంటున్నాను. అసలే పులుపు కదా, ఇంకా పులుసు కూర అంటున్నాడు పండు అయితే. ఏమో నాకైతే తెలియదండి. Gongura అయితే పచ్చడి చేద్దామని కొంత కొంత ఏమో పప్పులో వేద్దామని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా వాడు ఏది చేయమంటే అది చేస్తానమాట గోంగూరతో. పండు అయితే పక్కన కూర్చొని టీవీ చూస్తూ ఉన్నాడు నాతో మాట్లాడుతూ. ఇంకా వాడితో మాట్లాడుతూ ఇంకా నేనైతే Gongura అయితే వలిచేసాను. ఇంకా Gongura వలిసే లోపలే పండుగ అయితే నిద్ర వచ్చినట్టుంది, టీవీ కట్టేసేసి ఇంకా పడుకుంటూ పోయాడనమాట. గొండి పడుకున్నాడు. ఇంక ఈ Gongura అయితే కడిగి కూర అయితే వండాలి, చూద్దాము. మీకు ఇప్పుడు ఒకసారి బయట అయితే చూపిస్తాను చూడండి. ఎండ అయితే విపరీతంగా వేస్తుంది. టైం వచ్చేసి లెవెన్ అట్లా అవుతుంది టైము. ఎండ అయితే చూడండి అంత తెల్లగా అసలు బయట నుంచి వడైతే కొడుతుంది. నేను వీడియో తీస్తుంటే వడగాలి ముఖాన్ని కొడతా ఉందన్నమాట, అంత వేడిగా ఉంది. ఇంకా Gongura అయితే కొంచెం ఉప్పు నీళ్ళల్లో వేసేసి ఇలా జాడి చేసేసి కుక్కర్లో అయితే వేసాను. అయితే పులుసు కూరకే ఖాయం చేసాము, పండు నేను కలిపేసి ఇక పులుసు కూరే వండుదామని చెప్పేసి వండుతున్నాము. పులుసు కూరలో ఉల్లిపాయ అయితే చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా ఉల్లిపాయ తగులుతూ. నైట్ వచ్చేసి గోధుమ పిండి అయితే తీసుకొచ్చారు. గోధుమ పిండి వచ్చేసి పది కేజీలు అట్లా ఉంటుందండి ప్యాకెట్ వచ్చేసి. అదైతే అంత డబ్బాలో పోయలేము, అంతా కలిపేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకోలేము కాబట్టి కొంత డబ్బాలో వేసేసేసుకొని ఈ రకంగా ఫోల్డింగ్ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకున్నాను. ఇలా ఫోల్డింగ్ చేస్తే అస్సలు పడిపోదండి, అసలు లీకేజ్ అయితే అవ్వదన్నమాట. అలా ఫోల్డింగ్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఇంకా రైస్ అయితే కడిగి పెడుతున్నాను. కర్రీ అయితే నేను కుక్కర్లో అయితే పెట్టేసా కదా, విజిల్స్ అయితే రెండు విజిల్స్ మూడు విజిల్స్ వచ్చాక తీసి మెదుపు తాలింపు వేయటమేను.
ఈ Gongura కి కాంబినేషన్గా నేను ఆమ్లెట్ వేస్తాను. ఆమ్లెట్ ఇంకా వడియాలు కూడా ఉన్నాయి అన్నమాట. అవి అయితే వేపి ఇంకా ఆమ్లెట్ అయితే వేస్తాను. ఇంకా పండు నేను ఉన్నప్పుడైతే ఇలా ఏదో ఒకటి సర్దుకుంటామండి. రైస్ అయితే పెట్టేసాను అనమాట. ఇంకా ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా వడియాలతో పాటు ఆలు ఫ్రై అయితే చేద్దామని చెప్పేసి మళ్ళీ ఈ కాన్సెప్ట్ మళ్ళీ ఆలు అయితే కోసాను ముక్కలుగా అయితే. ఇక్కడ వచ్చేసి ఏంటనుకున్నారు, ఇది గంజి అండి. ఇంకా గంజి కూడా తాగుతాము, మీరు ఏమనుకున్నా సరే ఈ గంజి కూడా ఉంచుకొని మేము చెరొక గ్లాస్ అయితే తాగుతాం అనమాట. ఏది వదిలిపెట్టరా అనుకోవద్దు, గంజి కూడా మంచిదే అండి తాగే వాళ్ళకి. ఇది వచ్చేసి రాత్రి అయితే వర్షం పడింది. ఇంకా పగలైతే ఎండ అయితే విపరీతంగా వేస్తుంది. నైట్ వర్షానికి గాలి అట్లా వచ్చింది. సన్నజాజి చెట్టు అయితే అలా కిందకి వాలిపోయింది అనమాట. ఇంకా అది పైకి అయితే వేసి కట్టాలి. Gongura అయితే తాలింపుకి అయితే రెడీ చేస్తున్నాను అనమాట. Gongura తాలింపుకి ఆయిల్ అయితే ఎక్కువే పట్టిద్ది. ఆయిల్ ఎక్కువ ఉంటేనే మనకి Gongura అనేది టేస్ట్ అయితే వస్తుంది. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ వేసుకోవాలి. అందుట్లోనూ కొంచెం మెంతిపిండి కూడా వేసుకున్నాం అనుకోండి, ఆ పులుపుకి కొంచెం మెంతిపిండి చేతికి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి అంటాం కాదు కానీ. ఇంకా భోజనం అయితే అయిపోయిన తర్వాత ఇట్లా కొంచెంసేపు అయితే పడుకున్నాను. లేచేపాటికి ఇదంతా వాసిపోయిందనమాట. కొంచెం ఇప్పుడే స్టార్టింగ్లో ఉందండి పిప్పొన్న అయితే, అంత పెద్దదేం కాదు కానీ స్టార్టింగ్లో ఉంది, చిన్నగా పిప్పొన్న అయితే వస్తూ ఉంది. ఇంక దాని గురించి ఏమో కానీ ఇదంతా వాసిపోయి నొప్పి అయితే ఉంది. ఇంకా అయినా సరే తప్పదండి, బ్లౌజులు అయితే కటింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడే అండి బయట వాళ్ళవి కొంచెం తక్కువగా అయితే ఉన్నాయి, ఇక అందుకని చెప్పేసి ఇవి వచ్చేసి నా బ్లౌజులే అనమాట. అవి అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా మిషన్ కుట్టేవాళ్ళు ఎవరైనా సరే అండి, బయట బ్లౌజులు తక్కువ ఉన్నప్పుడే మనం కుట్టుకోవాలి. ఎప్పుడైనా సరే నా బ్లౌజులు కాడికి వచ్చేపాటికి ఫంక్షన్ రేపు అనంగానో, లేకపోతే రేపు ఊరు వెళ్తాం అనంగా ఈరోజు, లేకపోతే ఈవినింగ్ ఫంక్షన్ అనంగా మార్నింగు అర్జెంట్ అయితేనే అండి నా బ్లౌజులు అనేది కుట్టుతాను. ఇంట్లో వాళ్ళతో అయితే ఇలా ఎప్పుడే ఎప్పుడు కూడా తిట్లు పడతానే ఉంటాయి నాకైతే మటుకి, ముందు కుట్టుకోవటం తెలియదా అంటూ ఉంటారనమాట. ఎప్పుడు చూసినా అర్జెంట్ అర్జెంటుగా కుడతా ఉంటావు అని అంటూ ఉంటారు. ఇంకా నా బ్లౌజ్లో వచ్చేసి చాలా అయితే ఉన్నాయి. ఇవైతే కాటన్ శారీస్ మీద అనమాట. ఇవైతే కటింగ్ చేసి పెట్టుకుందాం అని చెప్పేసి బ్లౌజులు అయితే కటింగ్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే పేపర్ కటింగ్ అయితే చేసుకుంటా అండి. నా బ్లౌజ్ల ఆది ప్రకారం పేపర్ కటింగ్ అయితే చేసుకుంటాను. ఇంకా మనకి రెగ్యులర్గా ఇచ్చే వాళ్ళ అయితే పేపర్ కటింగ్ అయితే నా దగ్గర ఉంటుంది. ఇంకా మళ్ళీ మళ్ళీ కొలతలు వేసుకోకుండా ఒకే మెజర్మెంట్స్ అయితే బ్లౌజులు అయితే ఉంటాయి. ఇంకా అందుకని చెప్పేసి నేను పేపర్ కటింగ్ చేసి వాళ్ళ నేమ్ రాసేసి పెట్టేసుకుంటాను. ఈజీగా అయిపోద్ది కటింగ్ కూడా.
ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకుంటున్నాను. అంటే పేపర్ కటింగ్ డ్రా చేసుకొని ఇంకా బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయితే చేసుకుంటున్నాను అనమాట. బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ తీస్తాను నేనైతే మటుకి. బ్లౌజ్ ఫ్రంట్ అయితే తీనండి. బ్యాక్ పార్ట్ తీసిన తర్వాత తర్వాత నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అయితే కటింగ్ చేసుకుంటే హ్యాండ్స్కి అయితే నాకు పేపర్ కటింగ్ ఏం అవసరం లేదు, నేను కొలత ప్రకారం నేనైతే తీసేసుకుంటాను అనమాట. ఇట్లా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసేసుకొని మనం హెచ్చు తగ్గులు ఉంటుంది కదండి, అంటే నేను మూడు బ్లౌజులు అయితే వేసా కదా లైనింగ్ బ్లౌజెస్, హెచ్చు తగ్గులు అయితే ఉంటుంది క్లాత్ అనేది, అది సమానంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్ కొలత అయితే పెట్టుకుంటాను. చే బ్లౌజ్ హ్యాండ్ అయితే ఇలా కొలత అయితే తీసుకుంటాను. దాన్ని బట్టి నేను కటింగ్ అయితే చేసుకుంటాను. హ్యాండ్ పొడవును బట్టే డౌన్ కూడా ఉంటుందండి. ఇంకా పొడవును బట్టి కింద నేను ఎంత తగ్గించుకొని పెట్టుకోవాలి అంటే డౌన్ అయితే తీసుకుంటాను అనమాట. నా దగ్గర కర్వ్ స్కేలు అలాంటివి ఏమి ఉండవు అన్నమాట. ఇంకా హ్యాండ్తోనే నేను మెజర్మెంట్స్ అట్లా నేను గీసేసుకుంటూ ఉంటాను అలవాటు మీద. ఇంకా నేను అలా కట్ చేసుకుంటాను అనమాట. కర్వ్ తీసుకోవాలి, స్కేల్ కావాలి అలాంటివి ఏమి ఉండదు. పండు వచ్చేసి పక్కన బుక్స్ అయితే ఉంటే కొన్ని బుక్స్ వాటికి అట్లయితే వేసుకుంటున్నాడు, అలవాటు అయిద్దిలే అని చెప్పేసి నేను కూడా వదిలేసాను. వాటికి అట్లయితే వేసుకొని బుక్స్కి పిన్నులు అయితే కొట్టుకుంటా ఉన్నాడు. ఇంకా బ్లౌజులు అయితే కటింగ్ చేసిన తర్వాత నేను బయటకు వెళ్ళే పని అయితే ఉంది. ఈవినింగ్ వాకింగ్కి అయితే వెళ్తామన్నమాట. వెళ్ళినప్పుడు పువ్వులు ఇంకా ఫ్రూట్స్ అవి తెచ్చుకుంటాను. ఇప్పుడైతే బయటకైతే వాకింగ్కి అయితే వెళ్తున్నాము. రెండు సార్లు
ఎవరది?
అదే
ఇది కదా
అదే అడుగు ఏమైంది కూడా ఇదే అనుకుంటా అక్కే,
నూట ఇరవై రూపాయలు ఎంత ఉంది సబ్బు చూడు, ఇదే అనుకుంటా.
ఇదే.
దాని పేరు ఏంటి చదమ్మా? ఉన్నాయా డబ్బులు నీ దగ్గర? నేను ఇంటికి వెళ్ళినా చెప్తాను, చూద్దాం, అడుగుదాం.
ఉన్నాయి. అయ్యో తీసుకుందా, ఉన్నాయిగా. ఒకసారి అడుగుదాము తన్ని స్కిన్ సబ్బేనా అని, తర్వాత చూద్దాం.
దాని పేరు ఒకటి ఆయిల్మెంట్ పేరు జాదు మలమ.
జాదు మలం.
వదిలేసి సబ్బు ఒక్కటే అడుగుదాం.
సార్ నమస్తే అండి, అపోలో నుంచి మెడిసిన్ తీసుకొస్తున్నాను.
నూట తొంభై.
ఎండలు చూడు, పంపులు రావు. అసలు రసాలు లేవు పద్మ.
రసాలు అయిపోయినట్టుంది ఇక. అన్ని బంగిని పిల్లి ఏమన్నట్టుంది. ఎంతండి
ఆరు వందలు అండి డజన్.
ఇయ్యా? అవి
అవి అయితే నాలుగు వందలు, ఇవి అయితే ఏడు వందలు.
ఇయ్యి
ఆరు వందలు కాదు.
అవతల ఏమో ఇయ్యనా?
మాయే
మీ కదా
మాయే మా కొట్లో ఎవరి అంటే మాయ కాక
ఏమో చాలా పక్కన కొట్టు.
అంటే బండి మీద పెట్టారు కదా అందుకని.
మాయే.
ఇదిగోండి.
చెప్పండి ఇచ్చే రేటు.
ఐదు యాభై ఇవ్వండి.
ఉలవపడకాయి, ఉలవపడకాయ కూడా
ఉలవపాడుకాయ అది
ఉలవపడకాయ ఉలవపడకాయ.
ఎక్కడ ఎంత ఏంటి అని.
అన్ని మాట్లాడుతున్నారు.
ఇటు నుంచి వెళ్ళిపోదామా?
పెడతల్లా.
మా ఊరి గంగానమ్మ తల్లి టెంపుల్ అండి ఇది వచ్చేసేసి ఇక్కడ ఈ గుడి. అయితే లైట్లు కానీ డోర్ కానీ లేవు. అయితే అమ్మవారికి అయితే లైట్లు వేయరంట, దీపారాధన మీదే ఉంటుందంట, డోర్లు కూడా ఉండవంటండి చెప్తుంది పక్కన లక్ష్మక్కాయి. ఉండవా గంగానమ్మ గుడికి లైట్లు ఉండవా?
లైట్లు ఉండవు మళ్ళీ. మామూలుగా ఇట్లా తలుపులు కూడా తీసే ఉంటాయి.
ఆహా.
మా ఊళ్ళో గుడికి కూడా ఇట్లా తీసే ఉంటాయి. గ్రామ దేవతగా.
గ్రామ దేవతగా మందుల షాప్కి అయితే వెళ్ళాం కదండి. మందుల షాప్ దగ్గర పండుకి కడుపులో నొప్పి అయితే వస్తుందంట, అందుకని చెప్పేసి మోషన్ ప్రాబ్లం కూడా ఉండుంటుంది. ఈ మధ్యన మామిడికాయలు ఇంకా స్వీట్స్ కూడా ఎక్కువ తింటున్నాడు. ఇక నుల్లి పురుగులు అట్లా ఉన్నాయేమో అని చెప్పేసి నుల్లి పురుగులు సిరప్ అయితే తీసుకొచ్చాను అనమాట. ఇది వెయ్యాలి నైట్ భోజనం చేశాక వేయమన్నారు. మిషన్ దగ్గర బట్టలు అయితే ఎక్కువ ఉన్నాయని చెప్పేసి అదే సరిపోతుందండి. ఇంట్లో పని పొద్దుపోయినా కానీ చేసుకోవాల్సి వస్తూ ఉంది. వాకింగ్కి అయితే వెళ్ళాం కదా, వచ్చేటప్పుడు ఇంకా ఇంట్లో కావాల్సినవి కొన్ని అయితే తెచ్చుకున్నాము. ఇంకా వంట చేసే ముందైతే గిన్నెలు కడిగేసి వంట అయితే చేయాలి. టైం వచ్చేసి సెవెన్ అట్లా అవుతుందన్నమాట ఇప్పుడు టైము. ఇప్పుడైతే గిన్నెలు కడిగేసేయాలి. ఇంకా నైట్ కూడా బ్లౌజులు అయితే ఉన్నాయి కుట్టవలసినవి. టైం కుదిరితే ఒక బ్లౌజ్ అయినా కుట్టాలన్నమాట. ఇంకా వంట కూడా చేయాలి. ఇదే అండి ఇవాళ వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.